Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. హిమాచల్ ప్రదేశ్ మండి లోక్సభ లోక్సభ స్థానం నుండి నూతనంగా ఎన్నికైనటువంటి ప్రముఖ సినీతార కంగనా రనౌత్ను చండీగఢ్ విమానాశ్రయంలో ఒక సెక్యూరిటీ విధులు నిర్వహిస్తున్న సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ చెంపదెబ్బ కొట్టడం దేశ ప్రజలను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. ఎందుకు కొట్టారు అని సదరు ఎంపీ అడిగినప్పుడు సదరు కానిస్టేబుల్ గారు విచిత్రమైన సమాధానం చెప్పింది. అదేమిటి అంటే, రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా మాట్లాడారు కాబట్టి నేను మిమ్మల్ని కొట్టాను అని దురుసుగా సమాధానం చెప్పింది. అయితే ఆ కానిస్టేబుల్ ఆమ్ ఆద్మీ పార్టీ సంబంధించి సపోర్టు ఉండడం కొసమెరుపు. ఈ విషయంలో నూతనంగా ఏర్పడిన కేంద్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి నిజానిజాలను ప్రజలకు తెలియజేయాలని కోరుకుందాం. అయితే ప్రజల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధులను ఇలా వారిపైన ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరం. ఇలాంటివి జరగకూడదని మనం కోరుకుందాం.